Jio Hotstar platform సరికొత్త షో ప్రారంభించబోతుంది. మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ పేరుతో 80% బిగ్ బాస్ తరహాలోనే ఉండే విధంగా ఈ షోని డిజైన్ చేశారట. అయితే బిగ్ బాస్ మాదిరిగా ఇందులోకి సింగిల్గా వెళ్ళడానికి లేదు. ఇది కపిల్ షో అన్నమాట. 6 వారాల పాటు ఈ షో రన్ అవ్వబోతుందట. ఒక రిసార్ట్లో జంటలుగా వీళ్ళంతా ఉండబోతున్నారు. ఇక దీన్ని డైలీ ఒక గంట ఎపిసోడ్గా టెలికాస్ట్ చేయబోతుంది హాట్స్టార్. వచ్చే వారం నుంచే ఓన్లీ హాట్స్టార్లో మాత్రమే ఇది రాబోతుందట. ఇక యాంకర్ శ్రీముఖి ఈ షోని హోస్ట్ చేయబోతున్నారు. నిజానికి టీవీలో బిగ్ బాస్ చూస్తేనే చాలామంది ఇది అడల్ట్ షో అయిపోతుందంటూ ఏకిపారేస్తున్నారు. అందులోనూ ఇప్పుడు కపిల్స్ని రిసార్ట్లో ఉంచుతారు అనడంతో ఖచ్చితంగా ఓటీటీ కంటెంట్ అని అర్థమవుతుంది. ఇప్పటికే ఈ షోకి సంబంధించిన ప్రోమో షూట్ కూడా పూర్తయినట్లు సమాచారం. ఇక ఈ షోకి జంటలుగా వెళ్ళబోతున్న కంటెస్టెంట్లు ఎవరనేది చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 9లోకి సామాన్యుడిగా అడుగుపెట్టిన హరిత హరీష్ తన భార్యతో కలిసి ఈ షోలోకి వెళ్ళబోతున్నారట. అలానే Bigg Boss fame Nataraj master భార్య నీతు ఇందులో ఉండబోతున్నారు. ఇక వాసంతి కృష్ణన్ తన భర్త Pawan Kalyan, Bigg Boss 7 fame Priyanka Jain తన లవరు శివకుమార్, సోనియా సింగ్ తన భర్త, జబర్దస్త్ నూకరాజ్ పేరు, బిగ్ బాస్ సీజన్ 7 శుభశ్రీ తన భర్త మహేషు, సాంద్ర అండ్ అంజలి పవన్ ఈ షోకి రాబోతున్నారు. ఇలా అటు పెళ్ళైన కపిల్స్, ఇటు రిలేషన్లో ఉన్న జంటలతో ఈ షోని ప్లాన్ చేస్తున్నారన్నమాట. అన్నింటిని మించి ఈ షోకి శ్రీముఖి హోస్ట్ కావడంతో కాస్త ఎనర్జెటిక్గానే ఉండే అవకాశం ఉంది. మరి ప్రోమో ఎప్పుడు వదులుతారో చూడాలి. ఈ షో ఓటీటీలోనే కావడంతో వ్యూవర్షిప్ ఎలా వస్తుందో చూడాలి. నిజానికి అగ్ని పరీక్ష షో కూడా బాగానే వ్యూవర్షిప్ తెచ్చిపెట్టింది. మరి ఇది ఎలా రన్ అవుతుందో చూడాలి.